ఓకే పోదాం. దాంట్లో ఫోన్ జోబులో పెట్టుకున్నాడా?
సరిగా.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరులో పదకొండవ దశ మొబైల్ ఫోన్ రికవరీ మేళా పెట్టడం జరిగింది. ఇందులో సుమారుగా నాలుగు వందల యాభై ఆరు మొబైల్ ఫోన్స్ మనం రికవరీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు పదకొండు దశలలో మనం టోటల్గా మూడు వేల ఐదు వందల నలభై ఒక్క ఫోన్లు, వీటన్నిటి ధర సుమారుగా ఏడు కోట్ల నలభై లక్షలు. వీటన్నిటిని మనం రికవరీ చేసి వాళ్ళ ఒరిజినల్ ఓనర్స్కి మనం అప్పగించడం జరిగింది. ఇందులో భాగంగా మనం every one one and half month కూడా మనం మొబైల్ ఫోన్స్ రికవరీ చేస్తున్నాము. ఈసారి మనం మొత్తం పదకొండవ దశలో నాలుగు వందల యాభై ఆరు ఫోన్లు, వీటి ధర మాత్రమే కేవలం తొంభై ఒక్క లక్షలు. సో వీటిని మనం వాటి ఒరిజినల్ ఓనర్స్కి అప్పగించడం జరుగుతుంది. ఈ మొబైల్ ఫోన్స్ ఎవరైనా సరే పోగొట్టుకున్నట్లయితే మన దగ్గర రెండు విధానాలలో మనకి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మొదటిది సిఈఐఆర్ అని ఒక గవర్నమెంట్ వెబ్సైట్ ఉంది. దానిలో సంబంధించిన డీటెయిల్స్ వాళ్ళు పొందుపరిచి మనకి ఆ కంప్లైంట్ ఫార్వర్డ్ చేస్తారు. లేదంటే మన చిత్తూరు జిల్లాకి చాట్ బాట్ సర్వీస్ ఉంది. ఈ chat bot number nine double four zero nine double zero double zero four. ఈ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకున్న ఏదైతే సరే ఫోన్ పోయిందో దాని డీటెయిల్స్ మనం అడగడం జరుగుతుంది. ఆ ఫోన్ డీటెయిల్స్, ఐఎంఈఐ ఇవన్నీ కనుక మీరు అందులో ప్లేస్ చేసినట్లయితే ఆ రిక్వెస్ట్ కూడా మనకు వస్తుంది. వీటన్నిటిని కూడా మనం ఎక్కడెక్కడ యాక్టివ్లో ఉన్నాయో చూసి పక్క జిల్లాలే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి ఇంక్లూడింగ్ తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా ఈ ఫోన్స్ రికవరీ చేసి ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Okay sir, thank you sir.
మన ఏపీ పోలీస్ యాక్సెప్ట్ చేస్తున్నారు సార్. ఖచ్చితంగా చెన్నై నుంచి అంటే
Phone ఇచ్చేసాను, కొంచెం ఫోన్ ఇచ్చి.
మేము ఉండేది వచ్చి చెన్నైలో జాబ్ చేస్తాం. Super service. Thanks. Monday sir.
Arun Kumar.
సరే సరే సరే.
నమస్తే సార్, నా పేరు వసుమిత్ర. నా ఫోన్ పోయింది సార్, సిక్స్ మంత్స్ అయింది. అక్టోబర్లో పోయింది నా ఫోన్, జారిపోయింది. యాక్చువల్లీ ఈ ఫోను ఫోర్ రూపీస్ కావచ్చు, ఫోర్ ల్యాక్స్ కావచ్చు, ఎంతైనా కాస్ట్ కావచ్చు సార్. కానీ పోగొట్టుకున్న వస్తువు దొరకడం అనేది చాలా హ్యాపీ మూమెంట్ సార్. ఇక్కడ వందల మంది వచ్చారు, ఆ వందల మందికి కూడా మీరు హ్యాపీనెస్ ఇచ్చినారు. మీకు, మీ పోలీస్ డిపార్ట్మెంట్కి చాలా చాలా thanks sir.